నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ నెల ఏప్రిల్ 4వ తేదీన పార్లమెంటు ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఎన్నికలు జరిగిన తర్వాత అదే రోజు రాత్రి అలాగే తెల్లవారుజామున ఉదయం 10 గంటల లోపు మనం చూసుకుంటే ఫలితాలు రావడం జరిగింది. అలాగే చాలా మంది ఈ యొక్క ఫలితాలపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, 11వ స్థానంలో నిలిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కోర్టుకు వెళ్లడం జరిగింది, రాజ్యాంగ కోర్టుకు. మళ్ళా ఒకసారి రీపోలింగ్ పెట్టాలని చెప్పేసి, లేకపోతే రీకౌంటింగ్ చేయాలని చెప్పేసి, మేము చాలా తక్కువ ఓట్లతో మాత్రమే ఓడిపోయామని చెప్పేసి, లోపల కొత్త విధానాలను తీసుకువచ్చి ఎన్నికలు జరపడం వల్ల మేము మోసపోయామని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు కువైట్ రాజ్యాంగ కోర్టుకు వెళ్లి వాళ్ళైతే ఫిర్యాదు చేయడం జరిగింది. రాజ్యాంగ కోర్టు ముందు ఫలితాలపై పోటీ చేసేందుకు మళ్లీ సిద్ధమవుతూ ఉన్నారు. వివిధ నియోజకవర్గాలలో 11వ స్థానంలో నిలిచిన అభ్యర్థులు తమ యొక్క ఓటమికి గల కారణాలు చెప్పాలని చెప్పేసి, కేవలం మేము అతి స్వల్ప ఓట్లతో మాత్రమే ఓడిపోయామని చెప్పేసి, ఇక్కడ ఏదో జరిగిందని చెప్పేసి వాళ్ళైతే అనుమానిస్తూ ఉన్నారు. మరి కువైట్ రాజ్యాంగ కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే ఈ యొక్క అభ్యర్థులు ఫిర్యాదు చేసిన విధంగా రీపోలింగ్ జరుపుతారా లేకపోతే రీకౌంటింగ్ చేస్తారా అన్నది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.